హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఎంతో హెల్దీ అయిన ములక్కాడ రసంని ఎలా చేయాలో చూద్దాం. ఇలా చేసిన రసాన్ని అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చిని తుంచి వేసుకొని దీంట్లోనే ఒక 5-6 వెల్లుల్లిని దంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగే వరకు ఒకసారి కలుపుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోనే ఒక 4 ములక్కాయల్ని ఇలా కట్ చేసి పొట్టు తీసి తీసుకున్నానండి. వీటిని ఇందులోకి వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని వీటిని ఒక 80% వరకు ఉడికించుకోవాలి. మళ్ళీ మనం చారులో ఉడికించుకోవాలి కాబట్టి ఒక 80% వరకు ఉడికితే సరిపోతుంది. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక టమాటాని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా ఇంగువ వేసుకొని ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టమాటా ముక్కలు అలాగే ఇంకా ములక్కాడ ముక్కలు ఉడికే వరకు ఉడికించుకోవాలి. మళ్ళీ గిన్నె పైన మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇవి టమాటా ముక్కలు ములక్కాయ ముక్కలు ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా కారం వేసుకొని దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వేసినవన్నీ ములక్కాడలకు బాగా పట్టేటట్టుగా మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 500 ml వరకు వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకును వేసుకొని దీంట్లోనే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలుపుకొని ములక్కాడ ఫ్లేవర్ మొత్తం రసంలోకి దిగేటట్టుగా దీన్ని ఒక 3-4 నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలి. అప్పుడే ఈ mulakada rasam చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ ఫ్లేవర్స్ అన్నీ దిగి అంతే అండి. వేడివేడి అన్నంలో ఈ mulakada rasam వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.